నమస్తే, నేను అడ్వకేట్ Srinivaschauhan. సో మిత్రులారా, మన నిత్య జీవితంలో ప్రతి చర్య కూడా చట్టాలకి అవినాభావ సంబంధం కలిగి ఉంటుంది కాబట్టి చట్టాల మీద అవగాహన పెంపొందించుకోవడం ఎంతో అవసరం. సో ఈ వీడియోలో మనము స్త్రీ సొంత ఆస్తి అంటే ఏంటి, ఏ ఆస్తులను స్త్రీ యొక్క సొంత ఆస్తులుగా పిలుస్తారు అనే అంశం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మిత్రులారా, మన దేశంలో హిందూ వారసత్వపు చట్టం 1956 అమలు ఉన్నటువంటి చట్టం. ఈ హిందూ వారసత్వపు చట్టం అనేది మన దేశంలో పుట్టినటువంటి ప్రతి హిందూకు వర్తించే చట్టం ఇది. సో ఈ హిందూ వారసత్వపు చట్టం ప్రకారంగా దేశంలో పుట్టినటువంటి హిందువులు ఎవరైతే ఉన్నారో ఆస్తుల సంక్రమణ, ఆస్తుల విభజన, హిందూగా పుట్టి మరణిస్తే అతని పేరు మీద ఉన్న ఆస్తులు ఏ రకంగా సంక్రమించాలి అనే అంశాల గురించి వివరించే చట్టమే ఈ హిందూ వారసత్వపు చట్టం. అయితే ఈ చట్టంలోని సెక్షన్ 14 ప్రకారంగా ఒక మహిళకు, ఒక స్త్రీకు ఏ ఏ సందర్భాలలో వచ్చే ఆస్తులు ఆమె సొంత ఆస్తులుగా పిలువబడతాయి అనే అంశం గురించి ఈ సెక్షన్ చాలా స్పష్టంగా వివరణ ఇస్తుంది. మరి సాధారణంగా ఒక మహిళకు ఏ ఏ రూపాలలో ఆస్తులు వస్తాయి అని అంటే, బిఫోర్ మ్యారేజ్ లేదా ఆఫ్టర్ మ్యారేజ్ ఒక మహిళ ఒక వ్యాపారం చేసో, ఉద్యోగం చేసో, ఏదైనా ఒక ఆస్తిని కొనుగోలు చేసి ఉంటే ఆ ఆస్తి మీద ఆమెకు పరిపూర్ణమైనటువంటి హక్కులు ఉంటాయి కాబట్టి ఆ ఆస్తి ఆమె సొంత ఆస్తి సమానం. అదేవిధంగా ఒక అమ్మాయికి మ్యారేజ్ చేసే సందర్భంలో తల్లిదండ్రులు ఆమెకు ఏదైనా ఒక ఆస్తిని బహుమతిగా, గిఫ్ట్గా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఆస్తి కూడా ఆ మహిళ యొక్క సొంత ఆస్తిగా పిలుస్తారు. ఆ మహిళ యొక్క సొంత ఆస్తిగా పరిగణించబడుతుంది. అదేవిధంగా ఆ మహిళ యొక్క వివాహ సందర్భంలో ఆమె యొక్క తాతలు, అమ్మమ్మలు, నానమ్మలు, ఎవరైనా బంధువులు, స్నేహితులు ఏదైనా ఒక ప్రాపర్టీని మ్యారేజ్ సందర్భంలో ఆమెకు గిఫ్ట్గా ఇస్తే అది కూడా ఆమె సొంత ఆస్తిగా పిలువబడుతుంది. అదే మహిళ తమ తల్లిదండ్రుల ఆస్తిలో వాటా కోరుతూ న్యాయస్థానంలో కేసు వేసి ఆమె వాటాను ఆమె తీసుకునే సందర్భం వచ్చినప్పుడు ఆ వాటా కూడా న్యాయబద్ధంగా కోర్టు ద్వారా తీసుకున్న ఆ వాటా కూడా ఆమె సొంత ఆస్తిగా పిలువబడుతుంది. అదేవిధంగా మ్యారేజ్ అయిన తర్వాత భర్త నుంచి విడాకులు పొందిన సందర్భంలో భర్త మెయింటెనెన్స్లో భాగంగా ఆమెకు కొంత ఆస్తిని ఇవ్వచ్చు. ఒక ప్లాటో లేకపోతే agriculture land, 1 acre of agriculture land ఇవ్వవచ్చు. ఆ ఆస్తులు కూడా ఆమె సొంత ఆస్తులుగా పిలువబడతాయి. అంటే ఒక స్త్రీకి ఇలా ఏ సందర్భంలోనైనా సరే ఆస్తి ఆమె పేరు మీద నమోదై ఉంటే ఆ ఆస్తి ఆమె సొంత ఆస్తితో సమానం. ఆమె సొంత ఆస్తితో సమానం అంటే దాని అర్థం ఏంటి అని అంటే ఆమె ఎవరికైనా అమ్మవచ్చు, ఎవరికైనా గిఫ్ట్గా రాయవచ్చు, ఎవరికైనా వీలునామా రాయవచ్చు, ఎవరికైనా జీపీఏ ఏజీపీఏలు చేయవచ్చు, గవర్నమెంట్కి ఇచ్చుకోవచ్చు, ట్రస్ట్కి ఇచ్చుకోవచ్చు, ఆమె ఇష్టం. Because of she is the absolute owner of the property, she has the right to transfer her property to any third persons. So ఆమెకే సర్వ హక్కులు ఆస్తుల మీద ఉంటాయి. Okay friends, thank you. జై హింద్.